అందరికీ హాయ్. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ పెట్టండి, చేయడం మర్చిపోకండి. మీరు చేసే పూజలకు పుణ్యం వేరు స్థాయిలో రావాలంటే ఈ వీడియో తప్పకుండా చూడాలి. తొంభై తొమ్మిది మందికి తెలియని అద్భుతమైన దీపారాధన నియమాలు, అలాగే ఏ తప్పులు చేయకూడదో ఈ వీడియోలో చెప్పబోతున్నాం. ఇలాంటిదే చేస్తే మీ ఇంటి కష్టాలు పోతాయి, మంచి రోజులు మొదలవుతాయి. దేవుని ఆశీర్వాదం ఎప్పుడూ మీ ఇంటిపై ఉంటుందట. ముందుగా ఈ వీడియోకి లైక్ పెడదాం. అందరూ కింద ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. దీపారాధన చేసే ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేసుకోవాలి, చేయాలి. పొరపాటుగా తల స్నానం లేకుండా దీపారాధన చేయకూడదు. కాని ఆరోగ్యం బాగుండక తల స్నానం చేయలేని వాళ్లు సాధారణంగా స్నానం చేసి మీ తలపై పసుపు నీళ్లు చల్లుకుని దీపారాధన చేయండి. అలాగే పూజ చేసే అమ్మాయిలు తప్పక కాళ్లకే పసుపు రాసుకోవాలి. కాళ్లకు పసుపు రాసుకుని దీపారాధన చేస్తే పెళ్లి కాని వాళ్లకు త్వరగా పెళ్లి కూడా జరుగుతుంది. అలాగే పెళ్లైన అమ్మాయికి దీర్ఘకాలం సుఖసంతోషాలు కలుగుతాయి. ఇక పూజ గదిలో దేవి ముందు వెలిగించే దీపాన్ని ఎప్పుడూ నేలకు పెట్టరాదు. వెలిగిస్తున్న దీపం కింద ఒక చిన్న పల్లం గానీ లేక తమలపాకు గానీ పెట్టాలి. పెట్టండి. గాని మహాలక్ష్మీదేవి ఆశీస్సులు పొందాలంటే దీపం కింద కొంత అక్షింతలు పెట్టి దీపారాధన చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి సుఖంగా కూర్చుంటుంది. అలాగే పూజ గదిలో దీపం వెలిగిస్తే దీపం కింద బియ్యపిండితో ముగ్గు వేసి ఆ ముగ్గుపైన దీపం పెట్టినట్లయితే దేవతలు వెంటనే ఆశీర్వదిస్తారు. అందుకే మీ పూజకు ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. పూజలో వాడే దీపం ప్రమిద, వెండి, రాగి లాంటి ప్రమిదలు మాత్రమే వాడాలి. పొరపాటుగా స్టీల్ ప్రమిదలు ఉపయోగించకూడదు. చాలా మంది ఆడవాళ్లు ఎప్పుడు పడితే అప్పుడు దీపారాధన చేస్తారు. చేయొచ్చు. కాని ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలకు మాత్రమే మంచి ఫలితం వస్తుంది. ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు దీపారాధన చేయండి. దేవుడికి దీపం వెలిగించే సమయంలో ఖచ్చితంగా ఘంటానాదం వినిపించాలి. ఇలా ఉన్నా మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు పోతాయి, దేవతలు మీ ఇంటికి అడుగు పెట్టతారు. దీపారాధనలో వాడే నూనె కలత లేకుండా స్వచ్ఛమైనది ఉండాలి. ముఖ్యంగా ఆవునెయ్య నూనె లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేయడం మంచిది. పొరపాటున వేరు శనగ నూనెతో దీపారాధన చేయవద్దు. అలాగే పూజ గదిలో వెలిగించే దీపం తూర్పు వైపు కానీ ఉత్తర వైపు కానీ దీపం వెలిగించాలి. కానీ దక్షిణ వైపు దీపారాధన చేయకూడదు. అలా చేస్తే మృత్యు దోషాలు వస్తాయి. ఇక ప్రతివారానికి ఒకసారి పంచదీప నూనెలతో దీపం వెలిగించాలి. అంటే ఐదు రకాల నూనెలు కలిపి మీ పూజ గదిలో దీపం వెలిగిస్తే ఏ పెద్ద కష్టమైనా తేలిపోయినట్లే ఉంటుంది.
ఆముదం నూనె, ఆవు నెయ్యి, ఇప్ప నూనె, వేప నూనె, నువ్వుల నూనె ఈ ఐదు నూనెలను కలిపి దీపం వెలిగించి చూడండి. మీరు ఆశ్చర్యపోయే మంచి ఫలితాలు వస్తాయి. సాధారణంగా మనం నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తుంటాం. కాని ఇప్ప నూనెతో దీపం వెలిగించటం కూడా చాలా బాగుంటుంది. ఇప్ప నూనె లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది. ముఖ్యంగా అప్పులు, డబ్బు సమస్యలతో కష్టపడుతున్న వారు లక్ష్మీదేవి ముందు నూనెతో దీపం వెలిగిస్తే పది రోజుల్లోనే మంచి మార్పు కనిపిస్తుంది. అలాగే మీ పనుల్లో తరచూ ఆటంకాలు వస్తుంటే మీ పూజగదిలో గణపతికి కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. అప్పుడు మీ పనులు ఆటంకాలు లేకుండా సాఫీగా, విజయవంతంగా పూర్తి అవుతాయి. పూజలో దీపం వెలిగించే కుందులకు తప్పనిసరిగా గంధం రాసి, కుంకుమ బొట్లు కూడా పెట్టాలి. ఉంగరపు వెలుతోనే దీపం ప్రాముఖ్యంగా కుంకుమ బొట్లు పెట్టాలి. అప్పుడు ఆ దీపానికి శక్తి ఎక్కువ అవుతుంది. ఇక పూజలో వెలిగించే దీపాన్ని నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఏక హారతితో లేదా అగబతితో దీపం వెలిగిస్తే బాగుంటుంది. అలాగే దీపాన్ని దేవుడి దగ్గరకి పెట్టకూడదు, ఎందుకంటే దేవుడి పటానికి వేడి తగలకుండా చూసుకోవాలి. దీపం కుందులో ముందుగా నూనె పోసి, ఆ తర్వాత వత్తులు పెట్టి దీపం వెలిగించాలి. కాకపోతే ముందుగా వత్తులు పెట్టి, ఆపై నూనె పోయకండి. పూజ గదిలో వెలిగించిన దీపం నుండి నూనె చుక్కలు కింద పడితే పూజ ఫలితం రాదు. అదేవిధంగా అంచులు పగిలిన దీపాలు పూజలో వాడకండి, లేకుంటే ఇంట్లో గొడవలు జరుగుతాయి. ఇక పూజ గదిలో పిండి దీపాలు వెలిగిస్తే మన కోరికలు అన్నీ తప్పకుండా నెరవేరుతాయట. ఆడవాళ్లు తలస్నానం చేశాక జుట్టు విరబోసి దీపం పెట్టరాదు. జడ వేసుకుని దీపం వెలిగించి దేవుడిని పూజిస్తే చాలా మంచిది. వెలిగించిన దీపం అకస్మాత్తుగా కొండెక్కితే వెంటనే దీపానికి నమస్కారం చేసుకుని ఓం నమఃశివాయ మంత్రం చదివి కొత్త దీపం వెలిగించాలి. చాలా ఆడవాళ్లు దీపారాధన చేస్తూ భక్తిపాటలు పాడుతారు, కాని హారతి ఇచ్చేటప్పుడు మాత్రం మౌనంగా ఉండాలి. మనసులో దేవుడిని ఆలోచిస్తూ హారతి సమర్పించాలి. ఇక మీ దాంపత్య జీవితం బాగుండాలంటే ఆముదం నూనెతో దీపం వెలిగించండి. అప్పుడు భార్యాభర్తల మధ్య తగాదాలు తగ్గిపోతాయి. అలాగే లక్ష్మీదేవి కృప కోసం ఎర్రటి వత్తులతో దీపారాధన చేయండి. ఎర్రటి వత్తులు అంటే మీరు సాధారణ తెల్ల వత్తులకు కుంకుమ నీళ్లు పూసి ఆ వత్తులను ఎండలో ఆరబెట్టి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి దయతో సంపదలు వర్షించును. మీకు ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక తక్షణమే నెరవేరాలంటే ప్రతి శుక్రవారం తమలపాకు మీద దీపం వెలిగించండి.
మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. జాతక దోషాలతో ఇబ్బంది పడుతున్నవారు, దురదృష్టం అనుసరిస్తున్నవారు ఇలా చేయడం చాలా ఉపకరిస్తుంది. వెలుతురు తీసిన లైట్లో నూనెలో రెండు నల్ల నువ్వులు వేసి దీపానికి నమస్కారం చేయండి. జాతక దోషాలు వెంటనే పోతాయి, అదృష్టం మీకంటే చేరుకుంటుంది. అలాగే వెలుతురు ఉన్న దీపంలో రెండు యాలుకాయలు పెట్టితే మీ ఇంట్లో లక్ష్మీదేవి గారు స్థిరంగా ఉంటారు. నూనెలో పచ్చ కర్పూరం వేసుకుంటే మీ ఇంటికి భారీగా ధనం వస్తుంది. శత్రువుల భయంతో బాధపడేవారు నూనెలో రెండు లవంగాలు వేసి దీపారాధన చేయండి. గణపతి ఫోటో ముందు ఎడమ చేతి వేలి ఒత్తులతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలు వెంటనే తొలగిపోతాయి. అలాగే జాతకంలో శని దోషాలు ఉన్నవారు నువ్వు నూనెతో దీపం వెలిగించి పూజ చేయండి. జాతక దోషాలు అంతా పోతాయి. ఇంట్లో పూజ అయిపోయాక తప్పకుండా మూడు సార్లు పాదయాత్ర చేయాలి. అప్పుడు పూజకు పూర్తిగా పుణ్యం వస్తుంది. పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపాన్ని ఎప్పుడూ పక్కకు తిప్పరాదు. అలా చేస్తే కుటుంబంలో ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. పూజ గదిలో వెలిగించే దీపానికి ఉన్న శక్తి ఇంటి బయట గుమ్మలో వెలిగించే దీపానికి కూడా ఉంటుంది. ప్రతి శుక్రవారం సాయంత్రం ఇంటి ముందు గుమ్మ వద్ద రెండు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెట్టుతుంది. ఇక ప్రతిరోజూ తులసి కోటలో దీపారాధన చేస్తే ముప్పై మూడు కోట్ల దేవతల ఆశీర్వాదం పొందతారు. ఎవరు తులసిని పూజిస్తారో వారికి వైకుంఠం సొంతమవుతుందని చెబుతారు. బలమైన డబ్బు సమస్యలు, అప్పుల బాధ ఉన్నవారు ప్రతిరోజూ తులసి మొక్క చుట్టూ ఐదు సార్లు ప్రదక్షిణాలు చేయండి. మీ ఆర్థిక సమస్యలు వెంటనే పరిష్కారమవుతాయి. అలాగే ప్రతి మంగళవారం రాహుకాల సమయంలో అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయ దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అమ్మవారి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే మనం తెలిసి తెలియకుండా చేసిన పాపాలన్నీ నాశనం కావాలంటే అరటిపట్ట వత్తులతో దీపారాధన చేయాలి. అలాగే మోక్షం పొందాలంటే తామర వత్తులతో దీపారాధన చేయండి. వాస్తు దోషాలతో బాధపడుతున్నవారైతే వారానికి ఒకసారి మీ ఇంటి ఈశాన్య భాగంలో దీపం వెలిగించండి. ఇంటి వాస్తు దోషాలు అంతా పోతాయి. అలాగే ఉత్తర దిశలో కుబేరుడు ఉంటాడు. కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశలో దీపం వెలిగిస్తే మీ ఇంటి పక్కా డబ్బుతో నిండిపోతుంది. ఇంకా వెలిగిస్తున్న దీపాన్ని ఎప్పుడూ నోటితో ఊదద్దరు. దీపం వెలిగించేటప్పుడు లేదా వత్తిని సరి చూసేటప్పుడు చూపుడు వేలువల్ల ఉపయోగించకండి. కేవలం బొటన వేలు లేదా ఉంగరపు వేలువల్ల చేయండి. వేడు లేదా మధ్యవేడు మాత్రమే వాడాలి. దీపం ప్రమిదలో నూనె పోసేటప్పుడు నీటి చుక్కలు కలవకుండా చూసుకోండి. తడిన దీపంలో నూనె పోసి దీపారాధన చేస్తే చప్పుళ్లు వస్తాయి. దీపం నుంచి చప్పుళ్లు రావడం చాలా అమంగళకరం. అలాగే వెలుగుతున్న దీపం జ్యోతి గాలికి ఊక్కూడదు. జ్యోతి నిలకడగా లేకపోతే కుటుంబంలో ఆర్థిక సమస్యలు రావచ్చు.
సైంటిఫిక్గా చూస్తే పూజ గదిలో వెలిగించిన దీపాన్ని ఒక నిమిషం పాటు రెప్పలు మూసుకోకుండా చూస్తే మీ కంటి చూపు మెరుగవుతుంది. ప్రత్యేకంగా ఐసైట్ ఉన్న వాళ్లకి ఇది చాలా ఉపయోగపడుతుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమఃశివాయ.